వెండి పూజ సామాన్లు కడగాలంటే అదొక పెద్ద ప్రాసెస్ కదా. మనం ఎంత కడిగినా కూడా అవి సరిగ్గా క్లీన్ అవ్వవు. అందుకని చెప్పేసి ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మీకు యూస్ఫుల్గానే అనిపిస్తుంది. నేనైతే ఇక్కడ ఒక 3 థింగ్స్ అయితే తీసుకున్నాను. ఒకటి వినాయకుడి విగ్రహం ఒకటి, చిన్నది ఒకటి, అలాగే పసుపు కుంకుమలది ఒక 3 తీసుకున్నాను. మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని తీసుకోండి. వినాయక విగ్రహం చూసారా ఎంత మురికి పట్టిందో లోపలంతా. ఇది డిజైన్ ఉండడం వల్ల ఈ మురికి అనేది ఎంత కడిగినా కూడా అసలు పోవట్లేదు. అందుకని చెప్పేసి ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూశాను, చాలా నీట్గా క్లీన్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ వంట సోడా, బేకింగ్ సోడా మనం వంటలోకి యూజ్ చేస్తాం కదా, ఆ సోడా వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా టూత్ పేస్ట్, మీ ఇంట్లో ఏ టూత్ పేస్ట్ యూజ్ చేస్తారో అదే టూత్ పేస్ట్ వేసుకోండి, ఏ బ్రాండ్ అయినా పర్లేదనమాట. సో ఈ విధంగా అది కూడా కొద్దిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ వేయంగానే ఇది చక్కగా యాక్టివేట్ అవుతుంది. క్లీనింగ్ పర్పస్ అనేది చాలా చక్కగా యూజ్ అవుతుంది అనమాట వెనిగర్ అలాగే బేకింగ్ సోడా అనేది. ఈ వెనిగర్ క్లీనింగ్ పర్పస్ యూజ్ చేస్తాం కదా అదైనా పర్లేదు, లేదా నార్మల్గా ఫుడ్ ఐటమ్స్, చైనీస్ ఫుడ్ ఐటమ్స్కి యూజ్ చేస్తాం కదా అదైనా పర్లేదు, ఏ వెనిగర్ అయినా వేసుకోవచ్చు. ఇంకా అది లేదనుకోండి నిమ్మకాయ వేసుకోండి, ఒక సగం సరిపోతుంది. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా ఒక కోటింగ్ లాగా అప్లై చేసుకోవాలి. నేను కలుపుకున్నదైతే ఇది కొంచెం పల్చగా అయిపోయింది. మీరు మిక్స్ చేసుకునేటప్పుడు వెనిగర్ను కొంచెం తక్కువ వేసుకోండి. కొంచెం థిక్ పేస్ట్ వచ్చిందనుకోండి అప్లై చేసుకోవడానికి నీట్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అన్నిటికి కూడా ఈ విధంగా కోటింగ్ అయితే ఇచ్చుకోండి. కొంచెం థిక్గానే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలాగే పెట్టేసుకున్నారనుకోండి, అదేంటంటే అది కొంచెం నానిన తర్వాత అందులో ఉన్న మురికి అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సో నేనైతే ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇది కొంచెం నానింది. ఇప్పుడు ఒక బ్రష్తో బాగా ఈ విధంగా క్లీన్ చేసుకున్నారనుకోండి నీట్గా పోతుంది. దీనికి స్క్రబ్ యూజ్ చేయకండి, బ్రష్ తీసుకోండి. ఆ బ్రష్ కూడా కొత్త బ్రష్ తీసుకోండి, ఎందుకంటే దేవుడి సామాన్లు కాబట్టి కొత్త బ్రష్తోనే రుద్దుకోవాలి. సో ఈ విధంగా అంతా కూడా ఇలా రుద్దారనుకోండి చాలా నీట్గా క్లీన్ అవుతుంది. స్క్రబ్తో రుద్దారనుకోండి అది లోపల ఉన్న డిజైన్స్లో ఉన్న మురికి అనేది సరిగ్గా పోదు. అందుకని చెప్పేసి ఇలాంటి బ్రష్తోని బాగా క్లీన్ చేసుకోవాలి, చాలా నీట్గా పోతుందన్నమాట. ఒక 1 or 2 minutes ఇలాగే రుద్దుతూ ఉన్నారనుకోండి అందులో ఉన్న మురికి అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సో ఈ విధంగా మీ దగ్గర ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి అన్నిటిని కూడా తీసుకుని ఈ విధంగా అట్లీస్ట్ ఒక నెలకు ఒకసారైనా ఇలా క్లీన్ చేసుకుని పెట్టుకున్నారనుకోండి దేవుని రూమ్లో చాలా నీట్, చాలా చక్కగా మెరిసిపోతాయి అన్నమాట. బయట తెచ్చుకున్న కెమికల్ ఏంటంటే అది యూజ్ చేసిన తర్వాత ఒక 2 రోజులు బాగుంటాయి, 3 రోజులు నల్లగా అయిపోతాయి. అది కాక ఈ కెమికల్ ఎక్కువ యూజ్ చేసే కొద్దీ ఇవి కొన్నాళ్ళకి నల్లబడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇలా హోమ్ మేడ్ రెమెడీస్ని ఇలా ప్రిపేర్ చేసుకుని ఇలా అప్లై చేసుకుని క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా నీట్గా కనిపిస్తాయి. ఈ విధంగా క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు నార్మల్ వాటర్లో వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా డిప్ చేసుకున్నారనుకోండి అందులో ఉన్న మురికి అనేది అంతా కూడా పోతుందన్నమాట. చూస్తున్నారు కదా వినాయకుడి బొమ్మ అప్పుడు ఎంత నల్లగా ఉండేదో, ఎంత చక్కగా మెరిసిపోతుందో. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు కదా.
సో వెనక ముందు అంతా కూడా ఎంత బాగా క్లీన్ అయిందో చూస్తున్నారు కదా. అదేవిధంగా మిగతా వాటన్నిటిని కూడా ఈ విధంగా క్లీన్ చేసేసుకుని ఒక పొడి క్లాత్ అంతా కూడా ఒకసారి బాగా క్లీన్ చేసి తుడిచేసుకోండి. ఇలా తుడిచేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది అనేది. అప్పటికిప్పటికి చాలా చక్కగా క్లీన్ అయిపోయింది కదా. ఇంకా కావాలంటే పక్కన పిక్ కూడా చూపిస్తున్నాను చూడండి, బిఫోర్ అలాగే ఆఫ్టర్ ఎంత డిఫరెన్స్ ఉన్నది మీకే తెలుస్తుంది కదా. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.